Hey hello guys, welcome to our channel Prashu R C two hundred. ఈరోజు దసరా పండుగ కాబట్టి బండి పూజ చేసుకోవాలి మనం. ఈరోజు మనం ఐదు బండ్లు పూజ చేయాలి. ఇది మన టూ ట్వంటీ పల్సర్, ఇది మా బొమ్మడిది బండి చిన్నది పల్సర్ వన్ ఫిఫ్టీ. ఇది మన ఫస్ట్ బండి activa, అదేమో ఇంకా ఇంకో బొమ్మడిది షైనీ. ఇది మన ktmrc two hundred. ఇది మూడు బండ్లు పూజ చేయాలి. పోయిన మా డాడీ చెప్పినానా మన బండి ఎట్లుంది?
నీ బండి కేటీఎం ఖతర్నాక్ నీ బండి, నీకేం
నాకుందా అది ఆ బండి టూ ట్వంటీ మరి టూ ట్వంటీ ఎట్లుంది మరి? మా వాడైతే బండి రెడీ చేస్తుండు. పొద్దున్న నుంచి దమ్దం చేసిండు మా డాడీ అయితే ఆరు గంటల నుంచి లేవమని. ఏ లేవలేదు, ఇప్పుడు లేచిన. మా వాడైతే నేను లేవకముందే బండ్లు మొత్తం రెడీ చేసేసిండు.
ఎవరు చెప్తున్నావు నువ్వు?
ఎవరికా హాయ్ చెప్పు,
హాయ్ హాయ్.
హాయ్ ఇట్లా చెప్పు, హాయ్ అని అట్లా. ఇంక అయితే బండ్లు అనేది ఇది వాషింగ్ చేయాలి. రెండు బండ్లు ఇంకా రెండు వాషింగ్ చేసిన తర్వాత ఇటు బయట పెట్టి పూజ చేయాలి బండి బయట. ఇంకా పూజ అయితే మా అమ్మ వచ్చినాక స్టార్ట్ చేస్తుంది. చెట్టున మెరుస్తున్నాయి మన బండ్లు. మా వాడు చెట్టున మెరిపిస్తుండు, షైన్ కొడుతుండు. అది నెక్స్ట్ బండ్లు ఏముంటుంది అయినా ఐదు బండ్లు పూజ నువ్వే తీస్తావు ఐదు బండ్లు.
అమ్మ చేస్తారా, నేను చేస్తా.
సరే మరి డైరెక్ట్ ఇంకా నెక్స్ట్ బండి పూజ చేసి అప్పుడు చూపిస్తా ఎట్లా చేసామనేది మనము. మన సంఘ మధ్యలో మన ఫస్ట్ ఏ మెల్లరా ఫస్ట్ బండి యాక్టివిటీ పూజ అవుతుంది. పాట అయిపోయింది. ఎవరు వచ్చినట్టు బండి తీయాల్సి వస్తా ఉంది. చలో అనాలి ఇప్పుడు ఎక్కువ బండి లైన్ తీయాలి, చలో అనుకుంటా. రెడీ ఫర్ the పూజ. కొబ్బరికాయ కొడితే తీసుడయ్యా. నార్మల్ రెండు బుట్లు పెడితే మస్తు అనిపిస్తాయి బండ్లు. ఇది నా బండికి అయితే ఎన్ని పూజలు, ఫస్ట్ తీసుకున్నప్పుడు, సెకండ్ ఇంకో గుడి కాడ రెండు, ఇంకోసారి మధ్యలో సెంటర్ కాడ ఈ గుడి దగ్గర మూడు, ఇది fourth time fifth last year దసరాకి ఫోరు, ఇది ఇది ఒకసారి ఫైవ్, ఐదు సార్లు పూజ దీనికైతే. దీనికి మా మమ్మీ అయితే నిమ్మకాయలు మంత్రించినవి తాయితలు అన్నీ కట్టింది బండికి ఏం కాదని. నేను నిన్న మొన్న ఒకటి దగ్గర తిరిగేటప్పుడు నిమ్మకాయ పూజ చేసినట్టే కట్టింది. జస్ట్ ఇప్పుడే అన్నీ తీసేసినాం ఇక అన్ని బండికి అన్నీ తీసేసి ఏం లేకుండా జస్ట్ ఫ్రెష్గా మళ్ళీ నీట్గా అన్నీ కట్టినాం అన్నమాట.
గవ్వల దండ, మళ్ళా పూసలది, మళ్ళీ మనం హ్యాండిల్ దగ్గర కడతాం కదా శ్రీరాముడిది, ఇవన్నీ మూడు బండ్లకైతే నిలువ కట్టినాం. ఈ రెండింటికి అయితే కట్టలేదు కానీ ఆ మూడు బండ్లకైతే కట్టినాం ఫ్రెష్గా అన్నీ. ఇక ఈ ఆట గీట అయితే ఏం పోయలేదు, మనం అన్నీ ప్రతిసారి ఏం పోయాం కాబట్టి ఏం చేయలేదు. జస్ట్ నార్మల్గానే పూజ చేసి నిమ్మకాయలు కొట్టించేసి, గుమ్మడికాయ కూడా కొట్టలేదు ఈసారి కొడుతున్నారు మా డాడీ వాళ్ళు, ఎందుకంటే మన కేటీఎం మీద చాలా నజర్ పడుతుందని తీసేసారు. ఇంకా కొబ్బరికాయ కొట్టి గుమ్మడికాయ కొట్టేస్తే అయిపోతుంది ఇక. మమ్మీ ఇప్పుడు పోయినా మా మమ్మీ పూజ బండ్లకి. నా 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 దసరాకి పండుగ వైబే వేరు ఉంటుంది ఆ బండ్లు పూజ చేస్తే. ఆ బండి అయిపోయింది, ఈ మూడు బండ్లు ఉన్నాయి, ఆన్ చేసి ఉన్నాయి. మళ్ళీ దానికి ఇటు కొట్టాలి, మళ్ళీ దానికి ఇటు కొట్టాలి పోయి, దీనికి ఇటు కొట్టాలి పోయి. ఈ అన్ని బండ్లు ఒకటి డాడీ, తమ్ముడు, మళ్ళా దా అటు డాడీతోటి దాన్ని తెప్పించి మనం ఓన్లీ కేటీఎం ఒకటి తీద్దాం దీన్ని. లాస్ట్ టైం అయితే డాడీతో తెప్పించిన కేటీఎం, ఈసారి అన్న మనం తీద్దామని. మా డాడీ అయితే పూజ అయిపోయేంత వరకు దమ్ దమ్ చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. ఆరు గంటల నుంచి వదిలేయండు, బండ్ల పూజ చేయాలి తొందరగా, బండ్ల పూజ చేయాలని ఈనాడు ఈనాడు అసలు. అందుకే తొందర అయిపోతుంది ఇక పూజ. దగ్గర చేపెట్టినా దగ్గర చేపెట్టు. రైట్, ఉంటుంది ఉంటుంది ఉంటుందా ఉంటుందా తిప్పు.
కింద వేసి కొట్టు, అట్నే కొట్టకు.
అవి ఇటు మూడు తిప్పు ఇటు తిప్పు. అన్నా పిల్లల్ని తీసుకో, గుమ్మడికాయ కొడుతురుగా, పిల్లల్ని తీసుకో.
లోపల పో, కింద.
మమ్మీ లోపలికో, మమ్మీ గుమ్మడికాయ కొడుతురు లోపలికో. నానా లోపలికో, నానా లోపలికి రా, మళ్ళీ వద్దా. ఆమా పిల్లలు పోయినట్టు. ఏ చూడట్టు
పసుపు కుంకుమ ఇస్తా.
నువ్వు తీసుకోడా? కిందే అవి కొట్టు.
ఉల్టా పాట పెట్టు.
కొట్టినావా? చలో. ఏ పడ్డదా వల్ల ఇలా ఇట్లా పెట్టి పెట్టిన సైడ్కి. ఏ వీడియోలో రికార్డ్ అయిందో లేదో కొడుతుండే కానీ సైడ్కి పెట్టినా ఏంటంటే మళ్ళీనా చూడొద్దంటారు కదా మనం గుమ్మడికాయ కొడుతుంటే అట్లా. ఎక్కడ ఇక్కడ వేసేయి తీసుకోడా బండి ముందరికి కిట్ కొట్టి చేయాలా నాన్న చేశాడు.
One two three four five ఇక లాస్ట్లో వన్ బై వన్ వన్ తీద్దాం ఇక. అదోసారి ఇదోసారి ఇదోసారి. నానా ఇది ఏది ఫస్ట్ అది పట్టబాట్లు తీసేద్దాం, సైడ్లో సైడ్లో చేసుకుంటా పోదాం మెల్లగా, అన్నీ తీద్దాం మెల్లగా, ఒకటి ఒకటి తీద్దాం.
తీసాడేమో నాయన. ఫస్ట్ దిగి
చలో మా డాడీ డాడీ ఎక్కుతుండు.
అది తీను ఫస్ట్ స్టాండ్ the స్టాండ్ తీసి స్టార్ట్ చేయి.
double stand ఏం కాదు, కిట్ కొట్టి పైన బండి కొడతా. ఏ రిటర్న్ కొడుతుంది అది కిక్కు కొడతాడు కానీ కొట్టే కొట్టు. ఏ గది కూడా పోతే కొట్టు మెల్లగా. రైట్ కిట్టు జారిపోయినా జారిపోయినా అది పెట్టు.
ఆహా, జారిపోయినా నాన్న, అనుకున్నా అనుకున్నా.
ఏం కాదు పెట్టు పెట్టు పెట్టలే పెట్టలే పెట్టు. రెండు రెండు తీసుకో అమ్మ, అన్నీ ఎందుకు ఒకసారి. దాని కింద పెట్టు. కొట్టిండు ఆల్రెడీ. నానా అమ్మ జరగని చూడు అది. ఇంకా మంచిగా పెట్టు, కింద పోయింది చూడు. ఇంకా దగ్గర చేయటం అది. రైట్ ఓకే దత్తి చలో నడు. ఉందమ్మా ఓకే ఉన్నాను. ఫస్ట్ బొమ్మడిది బండి మెల్ల పోయినా వేరాపు రౌండ్ ఒకటి. పైన కూడా అది నాయన ఇది బండి ముందర ఒకటి పెట్టే పెట్టు ముందర ఒకటి ఇంకోటి. ఇది దూకుడు దూకుడు తర్వాత రయ్యా నువ్వు అటు అంటే పెట్టాం అట్నే. ఎన్ని బండ్లు ఐదు బండ్లు మనమే తీయాలి ఇక, తప్పదు ఇక. రెండు రెండు సార్లు ఇక కొట్టు. అది ఏమో బండి బర్ర సౌండ్ వస్తుంది. లేనే పెట్టాను సరిగ్గా. అప్పుడే ఈ బండి పోయేలో ఆ బండి వచ్చేసింది. నా ఇంటి బండి యాక్టివ్ తిన్నాడు నీ బండి ఆఫ్ చేయి బండి.
నేను తీస్తా
ఏ నీకు ఏడొస్తుంది నీకు రాదు. ఎప్పుడు నడిపినా యాక్టివ్ నీ ఏమో తీస్తా అంటావు.
బండి తీస్తా అంటలే, నువ్వు వీడియో తీస్తా, మీరు తీయండి ఒకటి బండి.
ఇడేనా? ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఆగు. ఏం కాదు ఏం కాదు ఒకటి ఒకటి తీద్దాం, ఏం కాదు తొందర ఏం లేదు. దాన్ని మరి అలవాటు పెట్టలేకండి మరి అలా
నిమ్మకాయ పెట్టాలా? పక్కన పెట్టిన బండి
అనే సరే పెట్టు. ఉండండి రాని మెల్లగా చలో. ఒకటి తీయ లాస్ట్ ఒకటి తీసేలా ఫోటోస్ ఒకటి తీసా దాని కింద ఇటు పెట్టు. పెట్టమ్మా పైన స్టాండ్ మంచిగా పైన ఏంటది పైకి. రైట్.
పెట్టేసేయండి, జారుతుంది. ఉన్నాను ఉన్నాను. రానిరా, ముట్టి దీపే ఇవన్నీ ఎట్లా చేస్తారు బండ్లు లేకుండా. చలో లాస్ట్ ఫైనల్లీ మన కేటీఎం ఫోటో ఉంది ఇక. నిమ్మడలేడు ఇట్రా నిమ్మడలేడు. నేను నేను తీస్తా ఈసారి, ఈసారి నేను తీస్తా. లాస్ట్ టైం నీకు ఇచ్చినా, ఈసారి నీకేమి కదా. ఇట్లా ఇట్లా వాడు ఇట్లా పట్టుకోయిడా ఏమవుతుంది ఇప్పుడు? ఇట్లనే ఉండండి, ఇట్లనే ఉండండి, ఏమవుతుంది?
ఇట్లనే ఉండని. కట్టు పెట్టు. ఇక్కడ చూడు ప్రశాంత్. అలా అయింది.